Welcome to Ankam news. Nizamabad rural మండలం మాధవ నగర్ బీ ఆర్ వొ బ్రిడ్జ్ వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టి ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. MLA Bhupathi Reddy, Sudarshan Reddy down down అంటూ నినాదాలు చేశారు. సుమారు గంట సేపు నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో కామారెడ్డి, హైదరాబాద్ ఏరియాల నుండి వచ్చే ప్రయాణికులు ఎండలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సందర్భంగా దినేష్ మీడియాతో మాట్లాడుతూ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పనులన్నీ నిలిచిపోయినా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారని, చేతగాకపోతే రాజీనామా చేయాలన్నారు. బ్రిడ్జి పనులు ఇంత ఆలస్యంగా కొనసాగుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చూసి చూడనట్లు వ్యవహరించడం ఎంతవరకు సమంజసమని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు న్యాలం రాజు, అన్నం గోపి, అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి, బీజేపీ అధికార ప్రతినిధి ఒంటల శంకర్ రెడ్డి, మండల అధ్యక్షులు జగన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, గుపన్పల్లి వడ్డెన్న తదితరులు పాల్గొన్నారు.
ఇది చాలా ఇంపార్టెంట్ అయిన దారిది. మాకు నిత్యం కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గాని, మాకు మంత్రి పెత్తనం చేస్తున్న, జిల్లా మీద పెత్తనం చేస్తున్న, ప్రతిపక్షాల ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళ పార్టీ చేసిన పెత్తనం చేస్తున్న సుదర్శన్ రెడ్డి రోజు పొద్దున తిరిగే రోడ్ ఇది. ఇక మా భూపతి రెడ్డి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళే వన్ టైం ఎమ్మెల్యే అంటున్నారు. నేను ఒకటేసారి గెలిచినా మళ్ళీ గెలవా, నాకేంది అని చెప్పి ముగ్గురు నిర్లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందూరు జిల్లాలో ఒక రూపాయి పెట్టకుండా, ఇది కేంద్ర ప్రభుత్వం 93 కోట్ల రూపాయలకు దీన్ని మంజూరు చేస్తే కేంద్ర ప్రభుత్వం వాటాను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో వేసింది. కానీ దురదృష్టం రాష్ట్ర ప్రభుత్వం సుమారు 10 కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ పెట్టించింది. అలాగే 10 కోట్ల రూపాయల బిల్లు పెండింగ్ ఉంది, నేను చెయ్యలేను అని చెప్పి కాంట్రాక్టర్ చేతులు ఎత్తేస్తున్నాడు. 20 నెలలు దాటిపోయింది, 21 నెల దాటుతుంది. ఏం చేసిర్రా అంటే నాకు మంత్రి పదవి రాలేదని లెటర్ ప్యాడ్ కొట్టుకోకుండా ఒక్క ఆయన కూర్చున్నాడు. నాకు అసలు నేను ఒకటేసారి ఎమ్మెల్యే అని చెప్పి ఇంకొక ఆయన కూర్చున్నాడు. మరి పిసిసి అధ్యక్షుడు జిల్లాకి వచ్చి రోజు పూలదండలు వేసుకొని తిరుగుతున్నాడు. మరి ఆయన ఏం చేస్తున్నాడు నాకు అర్థమైతలేదు. ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. నేను నినాక మొన్న ఇక్కడికి పోతుంటే ఒక పెద్ద మనిషి పడ్డాడు, ఒక ఆడామె పడ్డది. లేపుతుంటే అడుగుతుంది, సార్ ఆ కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లనగా లేదు, కనీసం బీజేపీ వాళ్ళు నచ్చి రోడ్డు మీద కూర్చోరు సార్, వాళ్ళకి సిగ్గొస్తుందేమో అని ప్రజల డిమాండ్ మేరకు ఈరోజు మేము వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం. కూర్చోవడమే కాదు, భారతీయ జనతా పార్టీ పక్షం ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు కలెక్టర్ గారి ఫ్యామిలీ ఇక్కడికే పోయింది, కలెక్టర్ గారి కారు పోయింది. ఆ కారు ఏ రకంగా పోయింది నేను ఇవాళ అడుగుతున్న జిల్లా యంత్రాంగాన్ని. ఇంత ఘోరమైన పరిస్థితి ఏమైనా ఉందా?
డబ్బులు మంజూరు చేయకపోతే మీద తాగింది. కింద రోడ్ ఎందుకు ఇంత ఘోరంగా తయారు చేశారు? సర్వీస్ రోడ్ వేసి దాన్ని కంప్లీట్ చేసుకుంటే ఏమవుతుండే? ఇంత వేల మంది రోజు తీవ్ర ఇబ్బంది గురవుతుంటే వీళ్ళేమో మేమేమో వెలగదిగ్దాం, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని మొత్తం వెలుగదీస్తున్నాడు అని చెప్తున్నారు. నేను ఇవాళ అడుగుతున్న కాంగ్రెస్ పార్టీని, బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నా నేను, ఈ యొక్క ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే పనులకు పెండింగ్ పిలిచి ఆ 10 కోట్లు రిలీజ్ చేసి, అర్సపల్లి కాడ అట్లా అయిపోయింది, ఈడ ఎట్లా అయిపోయింది, అడవి మామిడిపల్లి కాడ అట్లా అయిపోయింది, మామిడిపల్లి ఊర్లో కంప్లీట్ లేదు. ఇవాళ డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, చేత కాకపోతే రాజీనామా చేయండి. సుదర్శన్ రెడ్డి, భూపతి రెడ్డి ఇద్దరు కూడా ఈ జిల్లాకు మీకు చేత కాకపోతే మీరు ఊర్లలో పోతున్నారు కదా, రేపు పొద్దున ఓటు అడిగేందుకు. నేను ప్రజల్ని అడుగుతున్నా, ఈ ఆర్ఓబి కంప్లీట్ చేయండి. చేతగాని దద్దమ్మలు సుదర్శన్ రెడ్డి, భూపతి రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్. ఇవాళ మేము ఒక అరగంట రస్తారోక్ చేసిన, అటు జేసీబీ పెట్టి పౌడర్లు పెట్టి పబ్లిక్ ఇబ్బంది కావద్దని చెప్పి కుక్కలు ఊడుస్తున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ సంస్కృతి. మహేష్ కుమార్ గౌడ్ వస్తే ఈ ఓటర్లో దిగుతారు దీని ముందంటే. ఎండని వల్ల ఈ రోడ్డు 4 తట్టెల మట్టి పోయాలని లేదా? ఎంత ఈడికే తీస్తే 400 మీటర్లు లేదు, సిమెంట్ రోడ్ వేస్తే ఏమవుతుంది? 10 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు ముఖ్యమంత్రి మాట్లాడి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు కదా సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డి చెప్పుకుంటాడు, ఈ జిల్లాలో ఎవరికేమైనా కావాలంటే నన్ను అడగాలంటాడు. నేను సుదర్శన్ రెడ్డిని అడుగుతున్నా, ఈ మాధవను రాగదందుకు నువ్వే కారణము అంటున్నా ఆయన. ఎందుకంత కుళ్ళు ఈ జిల్లా మీద? నిన్ను భూపతి రెడ్డిని గెలిపించిరనా? నీ బోధన పోయేటోళ్ళు హైదరాబాద్కే మొత్తం ఈయనకైనా పోతారు. అర్సపల్లి దగ్గర నీ బోధన కానిస్టెన్సీ నీ చేతగాని తనంతో ఆగిపోతున్నాయి సుదర్శన్ రెడ్డి. భూపతి రెడ్డి పెద్ద పెద్దగా మాట్లాడతాడు, రాముడు అంటాడు, మోడీ గురించి మాట్లాడతాడు. నేను అంటా, ఇటుక బట్టీల దగ్గర కళ్ళు బట్టీల దగ్గర పైసలు వసూలు చేసుడు కాదు భూపతి రెడ్డి. ఇగో నీకు నిజంగా కూడా ఉంటే ఈడచ్చి ఈ యొక్క ప్రయాణికుల బాధను చూడమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున ఇద్దరు ఎమ్మెల్యేలు మహేష్ కుమార్ గౌడ్ని వెంటనే రాజీనామా చేయాలి, లేదా ఈ పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసి ఈ యొక్క ఫ్లైఓవర్ను కంప్లీట్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.